హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. ఈ భోగి రోజున మా తమ్ముడు వాళ్ళ బాబుకి భోగి పళ్ళు అయితే పోసారండి. ఈ అకేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ క్లిప్స్ని నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఏ చిన్న సెలబ్రేషన్ అయినా సరే ఎవరికి వాళ్ళు వాళ్ళకి తగినట్లుగా డెకరేషన్ అయితే చేస్తూ ఉంటుంటారు కదా. అలానే నేను కూడా ఈ వీడియోలో చాలా సింపుల్గా అయితే డెకరేట్ చేశామన్నమాట, నేను మా తమ్ముడు కలిసి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న కర్టన్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. గుంటూరులో ఏ హోల్సేల్ షాప్కి వెళ్ళినా కూడాను మీకు చాలా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. సో మీ అకేషన్కి తగ్గట్లుగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డెకరేషన్ పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మేము ప్యాకింగ్ సెక్షన్కి అయితే మూవ్ అయిపోయాము. ఇంకా ఇక్కడ తమ్ముడు గెల మొత్తం క్లీన్ చేసేసి ఒక్కొక్కటిగా డివైడ్ చేసేసి పక్కన పెడుతున్నాడు అనమాట. ఈ జనరేషన్ పిల్లలైతే శుభ్రంగా ఈ గెలలు ఈ గోలంతా ఏమీ ఉండదు, క్లీనింగ్ సెక్షన్ ఉండదు అని శుభ్రంగా నాలుగైదు హస్తాలు తెచ్చేసేసి, అంటే నాలుగైదు డజన్లు తెచ్చేసేసుకొని ప్యాక్ చేసేస్తారు జనరల్గా. కానీ ఇంట్లో పెద్దవాళ్ళు అయితే అస్సలు ఒప్పుకోరండి. మా నాన్నైతే మరీ ముఖ్యం, బా నాలుగైదు గెలలైనా సరే ఫంక్షన్ అంటే చాలు అట్టి గెలలు ముఖ్యంగా ఇంట్లో ఉండాలంటారనమాట. ఫంక్షన్ అంటే ఒక మూడు నాలుగు రోజులు ముందే గెలలు తెచ్చి పెట్టేస్తారు. మనమేమో బనానాస్ కొనుక్కుంటే రెండు మూడు రోజులకే పైనంత స్పాట్స్ వచ్చేసేసి ఫోర్ డేస్కే పాడైపోతున్నాయి కదా. కానీ ఈ అరటి గెలలు ఏమో అండి, ఇక్కడైతే అసలు అంత ఇదిగా ఏం పాడవు. ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఉంటాయన్నమాట, అంత బాగుంటాయి. మరి మనకెందుకో మరి సిటీస్లో ఫుడ్ క్వాలిటీ అలా అయిపోయింది ఫైనల్గా. భోగి పళ్ళు అంటే ముఖ్యంగా మేనత్త ఒళ్ళో కూర్చొని అల్లుడికైనా సరే కోడ మేనకోడలికైనా సరే భోగి పళ్ళు పోయాలంటండి. ఈ విషయం నాకు ఇప్పుడే తెలిసింది. జనరల్గా అయితే మనకు తెలియదు కదా, బాబును కూర్చోబెట్టి పోసేస్తూ ఉంటారు. కానీ మేనత్త ఒళ్ళో కూర్చోబెట్టి పోయాలంట ఫస్ట్ టైం పోసేటప్పుడు మాత్రం. సో అందుకని నా ఒళ్ళో కూర్చోబెట్టేసి వాడి ద్వారా నేను కూడా భోగిపళ్ళు పోయించేసుకున్నాను. నా చిన్నప్పుడు పోసారో లేదో అయితే నాకు అసలు తెలియని కూడా తెలియదు. మా బుజ్జివాడి ఫంక్షన్తో నాకు కూడా బ్యూటిఫుల్ మెమరీస్ వచ్చాయి ఈ ఫంక్షన్ ద్వారా. అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు అందరూ ఇంటి దగ్గర బంధువులు. విలేజెస్లో ఎఫెక్షన్ కూడా బాగుంటుందండి. మనం ఎక్కడి నుంచో వస్తాము, కానీ ఈ విలేజెస్లో ముఖ్యంగా చెప్పాలి అంటే బాగున్నారా అని అడిగిన సమాధానానికి బాగున్నాము అని చెప్పడానికే సరిగ్గా మనకి హాఫ్ డే సరిపోద్ది అనమాట. అందుకే ఆడవాళ్ళకి పుట్టిల్లంటే చాలా ఇష్టం. ఏ వయసులో ఉన్నా సరే, థర్టీస్లో ఉన్నా, ఫార్టీస్లో ఉన్నా, ఫిఫ్టీస్లో ఉన్నా, సిక్స్టీస్లో ఉన్నా ఆడపిల్లకి పుట్టిల్లు అంటే మాత్రం ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది.
ఎందుకంటే వయసుతో సంబంధం లేకుండా హ్యాపీగా ఏ పని చేయకుండా కూర్చొని తినేదైతే పుట్టింట్లోనేనండి ఆడపిల్ల. మేబీ అదేనేమో రీజన్. ఈ వీడియో ద్వారా చూస్తున్న వ్యూవర్స్కి ఉపయోగపడే పాయింట్ ఏంటి అంటే, పిల్లలకి భోగి పళ్ళు పోయాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మేనత్త ఒళ్ళో కూర్చోబెట్టి మొదటిసారిగా అయితే పోయించండి. ఇయర్ ఎటు అయిపోయింది, సో నెక్స్ట్ ఇయర్కైనా ఈ పాయింట్ యూస్ అవుతుంది అని అనుకుంటే పది మందికి షేర్ చేయండి. Bye bye.